హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే మటన్ గ్రేవీ అండి. లైట్గా మసాలా వేసి మటన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ హీట్ అయ్యే వరకు మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్ని. ఇప్పుడైతే కుక్కర్ హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ అయితే రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇక్కడైతే ఆనియన్స్ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే వన్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. వన్ కేజీ మటన్కి మనం ఎంత మసాలా వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న వన్ కేజీ మటన్ అయితే వేసుకుందాం. ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే వన్ స్పూన్ పసుపు, ఒక రెండు చెంచాల ఉప్పు, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడంత కారం. నాన్ వెజ్ కదండి, ఉప్పు కారం మనకు నోటి నిండా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల వరకు అయితే డక్కన్ పెట్టకుండానే ఖాళీ నార్మల్ మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మనకు మటన్ ఉడకడానికి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇలా మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉండనివ్వాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని కొన్ని నువ్వులు అయితే వేయించుకోవాలి. కొంచెం చిటపట అనే వరకు నువ్వులు వేయించుకోవాలి. ఇలా నువ్వులు కొంచెం వేగాక ఇందులోనే కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. మనకు జీడిపప్పు వేసుకుంటే ఏంటంటే మన గ్రేవీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది, మనకు థిక్గా కూడా వస్తుంది గ్రేవీ అనేది. నేనైతే కాజు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా నువ్వులు అయితే వేగాయండి, చిటపటమంటున్నాయి. ఇప్పుడైతే ఇవి ఒక బౌల్లో తీసుకుందాం. ఇక్కడైతే నేను రెండు ఆనియన్స్, నాలుగు టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి పెద్ద పెద్ద ముక్కలుగా. ఇవైతే వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కానీ మనకి ఈ కలర్లో అయితే రావాలి ఉల్లిగడ్డ టమాటా. ఇప్పుడైతే ఇది దించి దించేద్దాం. ఇప్పుడు మసాలాలో చిన్న కొబ్బరి ముక్క అయితే ఇలా మంట మీద అయితే కాల్చుకోవాలి. ఇలా అయితే కాల్చి మనం మసాలాలో వేసుకోవాలి కట్ చేసి. ఇప్పుడైతే మసాలాని మనం గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకుందాం. ఇలా పేస్ట్లా అయితే చేసుకున్నాక వేయించి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా, ఇలా పేస్ట్గా అయితే రెడీ మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఐదు విజిల్స్ అయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా అయితే దీన్ని ప్రెషర్ మొత్తం తీసేస్తున్నాను. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూసారుగా మటన్ అయితే జ్యూసీ జ్యూసీగా మంచి గ్రేవీ వచ్చి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా అంతా మసాలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే గరం మసాలా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఒక చెంచా ధనియాల పొడి ఇలా వేసి అయితే ఒకసారి కలుపుకోవాలి. చివరిగా అయితే మార్వాడి మేతి వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకుని మనకి ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఇది కొంచెం మసాలా పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడకనివ్వాలి. ఇంకోటి మనకు గ్రేవీ అనేది ఇంకొంచెం మనకు మీద ఇలా ఆయిల్ రావాలి. ఇప్పుడే ఇంకా రాలేదు. కొంచెం ఉడుకుతుంటే మనకు మీదికి ఆయిల్ మీదికి వచ్చిందంటే మనకు మసాలా అనేది ఉడికిందని అర్థం. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారుగా ఆయిల్ అయితే మీదికి వచ్చింది. చివరగా మనం నిమ్మకాయ అయితే పిండుకుందాం. మన ఇష్టం అండి, మసాలా వేసుకున్నప్పుడు పులుపు అనేది కంపల్సరీ. మనం చింతపండు రసమైనా వేసుకోవచ్చు, ఇలా నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. నేనైతే రెండు నిమ్మకాయలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే గింజలు ముందుగానే తీసుకున్నాను, అందుకే ఇలా డైరెక్ట్గా పిండుతున్నాను. మనకి పులుపు వేయడం వల్ల ఏంటంటే మనకు మసాలా వేసిన టేస్ట్ అనేది రాదు. నార్మల్గా మనకు నార్మల్ కర్రీ లాగానే అనిపిస్తుంది. మసాలా కొంతమందికి పడదుగా అండి, అందుకే పులుపు కంపల్సరీ వేసుకోవాలి. పులుపు వేసుకోవడం వల్ల మనకు చాలా వరకు టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇలా రెండు నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. ఇప్పుడైతే కర్రీ మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు నిమ్మకాయ వేసుకున్నాం కదండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా మసాలా అయితే ఉడికిందండి. ఇప్పుడు ఆయిల్ కూడా మీదకి వస్తుంది.
ఇప్పుడు మనం మటన్ ముక్క ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉంటుంది కదా, ఒక కటోరలో వాటర్ అయితే తీసుకొని ఆ కటోరలో పీస్ అయితే వేసుకోవాలి. మనకు వేడి అనేది తెలియదు. మటన్ అయితే చాలా బాగా ఉడికిందండి. ఇంకా అదే ఆయిల్ అయితే సైడ్కి వచ్చేసింది. ఇంకా మనకు మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది మనకు పాత అప్పుడు బిర్యానీ ఇవన్నీ రానప్పుడు అయితే మనకు ఫంక్షన్లో అయితే కలియా బగారన్నం అని అయితే ఇదే వేస్తారు, ఇదే చేసేవాళ్ళు. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇది మీకు చూపిస్తాను. చూసారు అండి, ఎంతో చిక్కగా గ్రేవీగా గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే పూరి చపాతీ రైస్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ వచ్చి బగారన్నంలో అయితే చాలా బాగుంటుంది. మటన్ కలియా గ్రేవీ చిక్క గ్రేవీ రావాలంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.